మొండి వ్యాధులను నయం చేసే ఈ ఆలయం గురించి తెలుసా? స్వామి కరుణతో తగ్గిపోతాయంటూ. అవును, మీరు వింటున్నది నిజమే. ఆ ఆలయంలో ఎలాంటి మొండి వ్యాధులైనా సరే స్వామివారి కరుణతో ఇట్టే తగ్గిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంతకీ అదేం ఆలయం, ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? సాధారణంగా మనలో చాలామంది దేవుడిని నమ్ముతారు. ఇలవేల్పని, ఇష్టమైన దేవుడని తమ తమ ఇష్టాలు, ఆచారాలను బట్టి వివిధ దేవుళ్లను, దేవతలను భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. దేవుని అనుగ్రహం ఉంటే మనకు వాటిల్లే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని నమ్ముతారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ సమస్యలు ఏవైనా సరే దేవుడిని దర్శించుకుంటే ఆ కష్టాలు తీరుతాయని భావిస్తారు. అయితే మొండి వ్యాధుల బారిన పడితే మాత్రం ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎంతమంది డాక్టర్లను కలిసినా కొన్ని సందర్భాల్లో మొండి వ్యాధులకు చెక్ పెట్టడం సాధ్యం కాదనే సంగతి తెలిసిందే. అయితే ఒక ఆలయాన్ని సందర్శించడం ద్వారా మొండి వ్యాధులు సులువుగా దూరమయ్యే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. వినడానికి ఆశ్చర్యంగా అనిపించిన telangana రాష్ట్రంలోని ఒక ఆలయాన్ని సందర్శించిన భక్తులు ఆ ఆలయాన్ని సందర్శిస్తే మంచి జరుగుతుందని భావిస్తున్నారు. telangana లోని Siddipet జిల్లాలోని Dhoolmitta మండలంలో ఉన్న Bekkal లో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ ఉన్న శివాలయంను దర్శించుకుంటే ఎలాంటి మొండి వ్యాధి అయినా నయమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఎప్పుడు రద్దీగా ఉండే ఈ ఆలయాన్ని కొంతమంది భక్తులు రోగ నివారణ క్షేత్రంగా భావిస్తారు. ఇక్కడి ఆలయం చుట్టూ ఉండే వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. శివరాత్రి సమయంలో ఈ ఆలయం దగ్గర బ్రహ్మోత్సవాలు గ్రాండ్గా జరుగుతాయి. ఈ ఆలయం చుట్టూ ఎన్నో ఉపాలయాలు ఉండగా ఇక్కడ ఉన్న గుట్టపై కొన్నేళ్ల క్రితం హనుమంతుని స్వామి ఆలయంను నిర్మించారు. రైలు, బస్సు, ఇతర మార్గాల ద్వారా ఈ ఆలయాన్ని సులువుగా దర్శించుకోవడం సాధ్యమవుతుంది. ఈ ఆలయాన్ని భక్తులు రామలింగేశ్వర ఆలయం అని పిలుస్తారు. సాధారణ వైద్యం ద్వారా ఫలితం లేని వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే మంచి ఫలితాలు చేకూరుతాయని చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని కొంతమంది వైద్యనాథుని ఆలయం అని కూడా పిలుస్తారు. ఏడాదంతా ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.